రా- రారులే.
ఈ కూడా చూపించలేదనుకో, మీరు ఏం చూపిస్తారు? కానీ ఆఫీస్ ఇంకేం తీసుకోకుండా ఇంకేం ఆమె తీయడం లేదు, ఇంకా ఇంకా అయిపోయిందిలే. కానీ తల ఒకటి ఆడ పెట్టి చూడు, ఒకటా రెండా. బాయ్ బా.
రాగురు, ఎనికి రాగురు ఒక్క నిమిషం.
మన సాక్షి కూడా చెప్పాను. సాక్షి ఇంకొక ఆయన ఎవరో ఫోన్ నంబర్ లేదు.
కనీసం
ఓకేనండి, thank you sir. Sir ఒక్క నిమిషం. అంటే మనకి వీరపునాయనపల్లి మండలం, ysrkadapa జిల్లా, వెల్దుర్తి గ్రామం నుంచి వీరపు శేఖర్ అని చెప్పేసి ఒక రైతు, ఇతనికి చుక్కల భూమి ఉన్నిందనమాట. ఒకటి సర్వే నెంబర్ ఫోర్ ఫిఫ్టీ వన్లో six point six four acres of land అనమాట. దాన్ని ఈ జిరాయితీ భూమిగా మార్చుకునేదానికి అప్లికేషన్ చేసుకుని ఉన్నాడు. అది ఇక్కడ ఫైల్ ప్రాసెసింగ్ కోసం డి సెక్షన్ సూపరింటెండెంట్ గారు ఆ, శ్రీమతి శెట్టిపల్లి ప్రమిత ప్రమీల మేడం అనమాట, యాభై వేల రూపాయలు ఆ, లంచం డిమాండ్ చేసి ఆ, తీసుకునే సమయంలో ట్రాప్ అయ్యారు. అది బ్రీఫ్గా విషయం. ఫస్ట్ యాక్చువల్గా ఒకటిన్నర లక్షలు డిమాండ్ చేశారు. ఆయన రైతు నేను ఇవ్వలేను అని చెప్పేసి మొరపెట్టుకుంటే దాన్ని తర్వాత పార్ట్ పేమెంట్ పార్ట్ పేమెంట్ కింద మిగతా తర్వాత ఇస్తామన్న దీంతో ఫిఫ్టీ థౌజండ్స్ ఈరోజు ఇస్తూ ఆమె రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది.
రైతు పేరు ఏం పేరు సార్?
వీరపు శేఖర్ అండి, వీరపునాయనపల్లి, వెల్దుర్తి గ్రామం.
ఏ ఊరు సార్?
ఉండి అందరిని అడుగుతారు.
లోపల.
నీకు గురు ఓకే అన్న.
లేదు సార్, అందరూ వచ్చారులే సార్.
మన వల్ల ఆ, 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 అవునవును.
అది కిందకి.